హత్య, ఇట్లాంటి హత్య చేస్తున్నట్టు మీరు క్షమాపణ చెప్పాలి. తక్షణం బేషరతుగా రైతాంగాన్ని పిలిచి చర్చించి పరిష్కారం చేయాలి. వాళ్ళు టెర్రరిస్టులు కాదు, దేశద్రోహులు కాదు, కష్టపడి పనిచేసేటట్టు భారత ప్రజానీకానికి అన్నం పెడుతున్నారు. అన్నం పెట్టేవాళ్ళపై దాడులు చేస్తారా? మీరు ఎంత ధైర్యం ఉంటే చేయండి. ఆర్థిక నేరస్తులు చాలామంది ఉన్నారు. ఆర్థిక నేరస్తులు 30 మంది ఉన్నారు. 29 మంది లండన్లో పోయి కూర్చో ఉన్నారు. అందులో విజయ్ మాల్యా ఒకటే గుజరాత్ వాడు కాదు, మిగతంతా గుజరాత్ వాళ్ళే. ఈ మోడీ మానస పుత్రులే వాళ్ళు. 10 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయి ఆడ కూర్చో ఉన్నారు. ఈయన అంటున్నాడు, మన దేశం నుంచి విగ్రహాలు మొత్తం దొంగిలించారు, ఇప్పుడు నేను పోయి ఈ విగ్రహాలతో తీసుకొస్తాను పోయి అంటున్నాడు. అయ్యా విగ్రహాలతో పాటు నీకు చేత అయితే ఆ 30 మంది ఉన్నారే లండన్లో దాక్కున్న వాళ్ళు పట్టురావా ఆయనకి? స్విస్ బ్యాంక్లో ఉన్నాయి డబ్బులు, బ్లాక్ మనీ, దాన్ని తీసుకున్నా నీకు చేత అయితే. మన నుంచి డబ్బులు తీసుకెళ్ళి స్విస్ బ్యాంక్లో ఉంటే దాన్ని తీసుకుని నీకు చేత కదా. ఏడు నుంచి డబ్బులు ఎగ్గొట్టి ప్రజల సొత్తు అది, బ్యాంకు డబ్బులు అంటే వాడు అప్ప సొత్తు కాదు. ప్రజలందరూ కలిసి బ్యాంకులో కూడబెడితే బ్యాంకు నుంచి 10 లక్షల కోట్లు వాళ్ళు తీసుకెళ్ళి ఎంజాయ్ చేస్తే, వాళ్ళు హాయిగా లండన్లోనూ కెనడాలో దాంట్లో ఉంటే వాళ్ళు రక్షణ కల్పించేటువంటి మీరు వాళ్ళని తీసుకుంటండి. వాళ్ళు తీసుకెళ్తే 10 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి వస్తుంది కదా. స్విస్ బ్యాంక్లో ఉన్నటువంటి బ్యాంక్ వస్తే మీరే చెప్పారు కదా, డబ్బులు తెస్తాము, ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షలు రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరే కదా హామీ ఇచ్చారు 10 ఏళ్ల క్రితం. మరి ఏం చేయండి, అకౌంట్ ఓపెన్ చేశారు. అవి మీకు చేత కాదు. ఈ దేశంలో ఆర్థిక దోపిడీదారులు మీకు చేత కాదు. మీకు చేత అయితే రైతుల్ని దాడులు చేయడం రైతుల పైన ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఢిల్లీలో జరిగినటువంటి హత్య సర్కారీ హత్యగానే మేము భావిస్తూ ఉన్నాం. తక్షణం క్షమాపణ చెప్పి రైతాంగాన్ని ఉద్యమాన్ని విరమింపజేయడానికి కావాల్సినటువంటి చర్చ జరగాలి తప్ప ఒకటి కాదు. లేకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేయడమే కాదు, రేపు రాబోయే ఎన్నికలు వస్తాయి. ఇది ఊరికే పోదు. ఇది ఎన్నికల దాకా తిరిగి పగ తెచ్చుకునే ప్రయత్నం వస్తుంది. మీకు ధైర్యం ఉండొచ్చు, మనకేమి ఎవరు లేకపోతే మనకేమయ్యా, మనకు అదాని ఉన్నాడు, అదాని ఉంటే మొత్తం డబ్బులు కోట్లు మాకు వస్తాయనుకోవచ్చు. ఇస్తానే ఉన్నారు కదా. నిన్న కాక మొన్న బీచ్ శాండిల్ వాళ్ళకి అగ్రిమెంట్ చేస్తే లక్షల కోట్ల రూపాయలు అతనికి లాభాలు చెప్పట్లు అదానికి ఇచ్చేశారు. లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నం శ్రీకాకుళం బీచ్ శాండ్. ఆ విధంగా 33% ఉన్నటువంటి ట్యాక్స్ కార్పొరేట్ కంపెనీస్కి 20% తగ్గించేశారు. వాళ్ళకి ఎంత మిగలబెట్టారు? సామాన్య ప్రజలు 5% నుంచి 28% పెంచారు. ఎవరి వసూలు చేశారు?
మీకు జిఎస్టీ డబ్బులు బాగా వచ్చాయంటున్నారు. జిఎస్టీ డబ్బులు వచ్చింది సామాన్య ప్రజానీకానికి గోల్డ్ వస్తుంది తప్ప కార్పొరేట్ కంపెనీకి వచ్చింది కానీ కాదు. ఇంత మోసపూరితమైనటువంటి పద్ధతిలో పరిపాలన సాగిస్తున్నారు. అడిగితే నాకు శ్రీరామ రక్ష అని చెప్పని రాముడిని అడ్డపెట్టుకొని చూస్తున్నారు. అయోధ్య ముందు ఎదుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళా మా వారణాసి పోవాలంటున్నారు. నిన్న మన దుబాయ్కి పోయాడు.